Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినుచున్న మీ అందరికీ మా యొక్క శుభాభివందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, ఒకని తల్లి వానిని ఆదరించున్నట్లు నేను మిమ్మును ఆదరించుదును. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన అంటున్నాడు, ఒకని తల్లి ఏ విధముగా అయితే ఆదరిస్తుందో నేను మిమ్ములను అలాగే ఆదరిస్తాను. మన దేవుని ఆదరణ లేకపోతే మనం సజీవులముగా ఉండేవాళ్ళము కాదు. ఈ మనుగడ ఇంతగా సాగిపోతుంది అంటే దేవుని యొక్క ఆదరణే మనల్ని ఇంతగా బలపరుస్తుంది. ఆయన ఆదరణే మనకు సహాయము చేస్తుంది. ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ఆదరణ దొరికేది ఒక తల్లి వద్ద మాత్రమే. ఆదరణ, ఓర్పు, ఓదార్పు అన్నీ కూడా తల్లి దగ్గరే దొరుకుతాయి. అంతకన్నా కూడా గొప్ప ఆదరణ మీకు నేను ఇవ్వబోతున్నానని ఆయన మనతో మాట్లాడుచున్నాడు. ఆమేన్. మరి బైబిల్ గ్రంథంలో ఒక తల్లే ఉన్నది. ఆమెకు భర్త లేడు, ఉన్న ఒక్కగానొక కుమారుడు కూడా చనిపోయాడు. నాకెవరు దిక్కు, ఇంక నన్నెవరు ఆదరిస్తారు, నన్నెవరు ధైర్యపరుస్తారు, నన్నెవరు బలపరుస్తారని ఎంతో బాధపడుతూ దిగులు చెందుతున్నటువంటి సమయంలో మరి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఆమె యొక్క బాధను చూశారు. చూసి ఆమెను దర్శించి ఆమెను ఆదరించి చనిపోయినటువంటి కుమారుని బ్రతికించి ఆమె చేతుల్లో పెట్టాడు. అంతేకాకుండా యాయీరు కుమార్తె చనిపోయింది. ఆమె చనిపోయినప్పుడు యేసు ప్రభులు వారు యాయీరుతో అంటున్నాడు, నువ్వు ఏడవవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, గొప్ప కార్యము నువ్వు చూడబోతున్నావని ఆయన వారి యొక్క కుటుంబానికి ఆదరణ కలిగించి మరి చనిపోయినటువంటి ఆ యొక్క కుమార్తెను బ్రతికించాడండి. మరి ఎంతో మందిని ఆయన కనికరించి వారి పట్ల కార్యములను జరిగించి వారి యొక్క బ్రతుకులనే మార్చివేశాడు. వ్యాధుల్లో ఉన్నవారు స్వస్థత పొందుకున్నారు, సమస్యల్లో ఉన్నవారు విడుదల పొందుకున్నారు. కారణం ఏమిటంటే ఆయనకు కనికరము కలిగింది. వారి యొక్క బాధలన్నీ కూడా ఆయన తొలగించాడు. వారి దగ్గరికి వెళ్ళి వారిని ఆదరించాడు, అక్కున చేర్చుకున్నాడు. కాబట్టి వారి జీవితంలో వారు అద్భుతాలను చూశాడండి. ఆయన మనల్ని కూడా ఆదరించబోతున్నాడు. మరి మీరు వ్యాధితో బాధపడుచు, బాధలతో బాధపడుచు, కుటుంబ సమస్యల్లో, అప్పుల బాధల్లో, శ్రమల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారా? అయితే ఆయన మనల్ని ఆదరించి బండ మీద నిలుపబోచున్నాడు. ఆయన ఆదరణ కేవలం మాటల ద్వారా కాదండి. ఎవరైతే దేవుని యందు నమ్మిక కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటారో వారి పట్ల గొప్ప క్రియలను జరిగించి ఒక ఉన్నతమైన స్థానంలో, ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో దేవుడు వారిని నిలుపబోచున్నాడు. అయితే దేవుని యొక్క ఆదరణ మనం పొందుకోవాలి అంటే, ఆయన మనల్ని ఆదరించాలి అంటే మనం ఎలాగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడంటే, మనము దీనులుగాను నలిగిన హృదయము కలిగిన వారిగాను ఉండాలని ఆయన ఆశపడుచున్నాడు. మనం ఎప్పుడైతే దీన హృదయము కలిగి విరిగి నలిగినటువంటి మనస్సుతో దేవాది దేవునికి ప్రార్థన చేస్తామో అప్పుడు ఆయన యొక్క కనుదృష్టి అంట మన మీద ఉంటుందంట. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యమునకు భయపడి, ఆయన యొక్క మాటకు భయపడి, ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తూ, ఆయన వాక్య ప్రకారంగా ఎప్పుడైతే మనము నడుస్తామో ఆయన యొక్క కనుదృష్టి మన మీద ఉంటుంది. దేవుని యొక్క మందిరమును ప్రేమిస్తూ, మందిరంలో గడుపుతూ, దేవునితో సహవాసము చేస్తూ, దీనులుగా మరి విరిగి నలిగిన హృదయముతో ఎప్పుడైతే మనము దేవాతి దేవునికి ప్రార్థన చేస్తామో ఆయన మన ప్రార్థనను ఆలకించి మనల్ని హక్కున చేర్చుకొని మనకు కలిగినటువంటి ప్రతి ఒక్క బాధ, ఇరుకు, శ్రమ, ఇబ్బందులు, కుటుంబ సమస్యలు అన్నిటి నుంచి కూడా విడుదల దయచేసి ఆయన ఆదరించడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి దీన మనస్సును మనం కలిగి ఉంటే ఆయన యొక్క ఆదరణ మనం పొందుకుంటాం. ఆయన ఆదరణ మన బాధ, సమస్యకు పరిష్కారం ఇస్తుంది. కాబట్టి దేవుని యొక్క ఆదరణ మనందరి మీదకి కుటుంబాలలో, జీవితాలలో మరి మనమందరము కూడా పొందుకుందుముగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, సజీవుడా, ఉన్నతుడా, మహోన్నతుడా, ఘనమైన నామమును బట్టి మీకు స్తోత్రములు దేవా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు. అవును తండ్రి దేవా, ఉన్నవన్నీ కూడా కోల్పోయి ఆదరణ లేక బాధపడుచు దిగులు చెందుతూ తండ్రి ఎంతో వేదనకరమైనటువంటి పరిస్థితుల్లో మేము ఉంచుండగా మీ యొక్క వాక్యము చేత మమ్మల్ని ఆదరించి బలపరుస్తున్న విధానం బట్టి మీకు స్తోత్రములు. మీ హక్కున చేర్చుకొని మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాక్యమును వింటున్న ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ మీ యొక్క కాపుదల అనుగ్రహించండి నా తండ్రి. వారి పట్ల మీ యొక్క కార్యములను జరిగించి, నూతన క్రియలను జరిగించి, నీ ఆత్మతో నింపి అభిషేకించి బలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి దేవా. ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తుండగా మీ కృపా కాపుదల తోడించి నడిపించి ఆశీర్వదించి దీవించి బలపరచమని యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.